బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి భారత చైతన్య యువజన పార్టీ పనిచేస్తుందని ఆ పార్టీ ప్రత్తిపాడు సమన్వయకర్త సంకూరి మహాలక్ష్మి తెలిపారు. గురువారం లక్ష్మీపురంలోని పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా చేయండి అమ్మా, మన పార్టీని బలోపేతం చేయండి, పార్టీ గురించి మీరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలకు ఏమేమి అవసర అవసరాలు ఉన్నాయో, ఏమేమి వాళ్ళకి ఏమి అవసరాలు ఉన్నాయో, మనం వాళ్ళకి ఏం చేయగలుగుతామో, వాళ్ళ మా వాళ్ళకి మనం ఏ విధంగా ఉపయోగపడతామో అవన్నీ కను ప్రజల సమస్యలు కనుక్కొని మన పార్టీ తరపు నుంచి ఇలా చేస్తాం ఇలా చేస్తామని చెప్పి మా పార్టీ నాయకుల వారు, అధ్యక్షుల వారు ఆదేశాల మేరకు ఇప్పుడు ప్రశ్న ముందుకు రావడం జరిగింది. రెండు మూడు రోజుల్లో ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో పర్యటన జరగబోతుంది. ఈ పర్యటనలో ప్రజలు రైతన్నల కోసం, నిరుద్యోగుల కోసం, మహిళల కోసం, చదువుకునే విద్యార్థుల కోసం, వీళ్ళందరి కోసం మా పార్టీ వాళ్ళందరికీ అండగా ఉంటుందని తెలియజేయడం కోసమని రేపు ఒక రెండు మూడు రోజుల్లో ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో పర్యటన చేయబోతున్నామండి. అలాగే మా పార్టీని మమ్మల్ని ఆదరించి ఇష్టపడి మా మేనిఫెస్టోలు చూసి, మా పార్టీ మేనిఫెస్టోలు చూసి అవన్నీ నచ్చి మాల మహాసంఘ నాయకులు మా స్టాలిన్ గారు మా పార్టీకి, నాకు, నేను ఒక దళిత బిడ్డని, ఆయన కూడా మా దళిత మహిళ పార్టీ కోసం పనిచేస్తుంది. రెండు పార్టీల వాళ్ళు గౌరవించలేదు, రెండు పార్టీలకి చేసాం చేసింది, ఆ రెండు పార్టీల్లో గౌరవం దక్కలేదు, గౌరవించలేదు, ఎవరు పట్టించుకోలేదు, అమ్మాయిని చాలా వెనకబడుగులో వేసేశారు అని చెప్పేసి రామచ బోడే రామచంద్ర యాదవ్ గారు మా ఎస్సీ అమ్మాయి దళిత మహిళకి గౌరవాన్ని ఇచ్చారు. అమ్మాయిని మాకు అనేది ఒక ఉన్నత గౌరవాన్ని ఇచ్చారు. అమ్మాయికి మేము సపోర్ట్గా నిలబడితే, కాన్స్టిట్యున్సీలో సపోర్ట్ చేసి అమ్మాయికి పార్టీ పరంగా మనం నిలబడితే బాగుంటుంది అని చెప్పేసి మన మాల మహాసంఘ నాయకులు స్టాలిన్ గారు మా మీడియా ముందుకు వచ్చి మన పార్టీకి సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆయన మద్దతుతోటి రేపు రెండు మూడు రోజుల్లో ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో పర్యటన చేయబోతున్నాము.